నారాయణ సార్ పెద్దమ్మా ఎలక్షన్ నిలబడుతున్నారు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఏం గుర్తమ్మా సైకిల్ గుర్తు కోటేయాలి మనకు అభివృద్ధి బాగుండాలి నెల్లూరు బాగుపడాలి అంటే తప్పకుండా తెలుగుదేశం నారాయణ సార్ రావాలి సరేనా చంద్రబాబు రావాలి తెలుగుదేశం రావాలి మనం ఏమేమైతే అయిపోయేమో అవన్నీ జరగాలి రెండు నెలలు పెద్దలు కదమ్మా పార్టీని మనం గెలిపించుకోవాలి మన వాళ్ళందరికీ నేర్పించుకోవాలి అందరికి చెప్పి చేయించాలి ఓకే మేడం నెల్లూరు నగర వాస్తవులందరికీ నా నమస్కారాలు ఈరోజు నలభైవ వార్డు తొంభైవ బూత్లో నాని గారితో తర్వాత కార్యకర్తలు బిఎల్ఏలు మహిళా శక్తి ఎన్టీము అందరూ కలిసి చాలా ఉత్సాహభరితమైన వాతావరణంలో ఇంటింటికి వెళ్ళి గడప గడపకు వెళ్ళి ప్రచారం చేయటం జరిగింది అనూహ్యమైన స్పందన ప్లస్ వారు ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వారి యొక్క అనుభవిస్తున్న కష్టాలు నష్టాలు ఒక తోబుటూకి చెప్పుకున్న రీతిలో సాధారణంగా ఆహ్వానించి మాకు ఈ విధంగా ఇబ్బందిగా ఉంది మేము మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాము మీరు వచ్చిన ఈరోజు వచ్చి కలిశారు ఓటు కావాలని అడుగుతున్నారు మీరు వచ్చినా రాకపోయినా మీరు అడిగినా అడగకపోయినా మేమైతే ఖచ్చితంగా డిసైడ్ అయిపోయి ఉన్నాము తెలుగుదేశానికే ఓటు వేయాలని నారాయణ గారిని గెలిపించుకోవాలనేసి ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నాము రిజల్ట్ను కూడా మేము డిసైడ్ అయిపోయాము కాకపోతే వచ్చిన తర్వాత మాకైతే ఇవి ఉన్నాయమ్మా ఈ సమస్యను మీరు ఖచ్చితంగా పరిష్కరిస్తారు నారాయణ గారి మీద మాకు ఆ నమ్మకం ఉంది మాకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఇవి ఖచ్చితంగా నెరవేరుస్తారు అనే మా నమ్మకం ఉంది ఆ నమ్మకంతో మేము వెయ్యాలని డిసైడ్ అయిపోయాము అని చెప్తే లేదు ఖచ్చితంగా ఇవి జరుగుతుంది మీకు ఏవైతే ఉన్నాయో ఇబ్బందులు ఉన్నాయో కొంతమందికి అంతకుముందు దాకా వచ్చిన పెన్షను ఉన్నట్టుండి తీసేస్తారమ్మా ఉన్నట్టుండి తీసేయటం వల్ల ఇప్పుడు అది అది కూడా ఆదరవు లేకపోవటం వలన బాడు కట్టుకొని ఉండటము చాలా ఇబ్బంది అయిపోతుంది అటువంటి సమస్యలు అనమాట ఈ సమస్యలన్నింటినీ ఖచ్చితంగా పరిష్కరిస్తాము ఇంకొక రెండు నెలలు మాత్రమే మనకి గడ్డుకాలము దగ్గరలోకి వచ్చేసాము అని చెప్పి వాళ్ళకి భరోసానిచ్చి ముందుకు వెళ్ళటం జరుగుతోంది దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి ఇన్ఛార్జ్ నాని కానీ మహిళా టీం కానీ ప్రతి ఒక్కళ్ళకి తర్వాత మన ప్రతి పేరు పేరున మహిళా శక్తి టీంకి అందరికీ నా ప్రత్యేకమైన అభినందనలు ధన్యవాదాలు ఈరోజు మన డాక్టర్ పొంగూరు నారాయణ గారు సత్యమేణైన మన రమాదేవమ్మ గారు ఈరోజు నలభై డివిజన్లో తొంభై బూత్లో బూత్ చర్మసేనయ్య శ్రావణ కుమార్ బిఎల్సీ ఇద్దరు కలిసి అందరం మా టీడీపీ కార్యకర్తలందరూ కలిసి ఇంటింటికి కరపత్రాలు పంచడం జరిగింది అయితే ఎవరు చూసినా అమ్మ మాకు నీళ్లు రాలేదు మాకు పెన్షన్ తీసేశారు ఇదే జరుగుతూ ఉంది ఎక్కడా కూడా కరెంటు ఏమమ్మా అంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది మా పెన్షన్ తీసేశారు ఇంటి పనులు పెరిగింది చెత్త పుల్లు పెరిగింది ఏది కూడా ఒక్కడు కూడా ఈ జగన్ మోడీ ప్రభుత్వంలో ఏది అందడం లేదు ఆ అభివృద్ధి పథకాలు బటన్ నొక్కుతారే కానీ ఆ చేతిలో పట్టడం లేదు కానీ ఇక్కడ పది రూపాయలు ఇచ్చి ఆయన వంద రూపాయలు లాక్కుంటున్నాడు ప్రతి వస్తువు ప్రతిది కరెంటే కాదు గ్యాస్ కాదు ఏ టూ జెడ్ పెట్రోల్ కా నుంచి నిత్యావసర వస్తువులన్నీ పెంచుతున్నారని మేడం గారికి ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది అయితే ఈరోజు మేడం గారు ఈ తొంభై బూత్లో నలభై ఏడు ఉద్యోగంలో తిరుగుతూ ఉంటే ఇంటింటికి ఏ ఇంటికి ఆమెకి బ్రహ్మరథం పడుతుంటారు అక్క ఇటక్క మాకు ఇటు జరిగిన దక్క ఇదక్క ఇటుందక్క నీళ్ళు అట్టదక్క ఎంతోమంది ఈరోజు చెప్తా ఉన్నారు ఈ మాట అయితే అందరి మాటలకి మా రమాదేవమ్మ స్పందించి అందరికీ అమ్మ మేము రెండు నెలల్లో మన ప్రభుత్వం వస్తుంది అని చెప్పడం జరిగింది అయితే అందరూ ప్రతి గడప ఈసారి నారాయణ సారికి ఓటేస్తాము ఎందుకంటే నారాయణ సార్ అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే నారాయణ సార్ ఆ అభివృద్ధి ఆయన గెలిపిస్తుంది మీరేం ఆలోచించబడలేదు బంపర్ మెజార్టీతో సార్ గెలుస్తాడు అని ప్రతి ఒక్కరూ ఆమెకి చెప్పడం జరిగింది అందరికీ నమస్కారం